నమస్తే. ప్రపంచం మొత్తం అందరినీ కూడా అనేక కర్మబంధాలలో ఇరికించేస్తూ ఉన్నది ఒకే ఒక అంశం. ఈ అంశంపైనే దాదాపు 100కి 99 మంది అనేక రకాల సందేహాలను కలిగి ఉంటారు. ఫలితాన్ని ఆశించి కర్మలు చేస్తే ఆ కర్మఫలాలను మనల్ని బందీలుగా చేసి మళ్ళీ ఆ కర్మఫలాలను అనుభవించేటట్టు చేసి అనేక అనేక జన్మలకు కారణమవుతాయి. ఈనాడు మనిషి తన దైనందిన జీవితంలో అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టానికి, ప్రతి దుఃఖానికి కూడా పూర్వజన్మలో అతను ఫలితాలను ఆశించి చేసినటువంటి కర్మలే కర్మబంధాలుగా మారి విధి రూపంలో అతనిని ఈరోజు అనేక రకాల కష్టానష్టాలు పడేటట్టుగా చేస్తున్నాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ పని చేయి, ఫలితాన్ని మాత్రం ఆశించకు. ఒకవేళ ఫలితం ఆశిస్తే గనుక ఆ ఫలితానికి సంబంధించినటువంటి కర్మఫలాన్ని నువ్వు తప్పక మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. మనం మన జీవితాలను ప్రశ్నించుకుంటే ఈరోజు ఎందుకు మనకు అనారోగ్యం వస్తుంది, రుణబాధలు ఉన్నాయి, అనేక రకాల నెగిటివిటీతో, రుణాత్మకతతో మనం నిత్యం అలసిపోతూనే ఉన్నాం. ఎంత ప్రయత్నించినా కూడా ఒక సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని జీవించలేకపోతున్నాం. కారణం ఏంటంటే విధిరాత. పూర్వజన్మల్లో మనం తయారు చేసుకున్నదే విధి రూపంలో మనల్ని ఇప్పుడు ఆడిస్తూ ఉంది. భగవాన్ రమణులు కూడా చెప్తారు, కర్త వారి ప్రారబ్ధానుసారము జీవులను ఆడించును అని.
ఫలితం ఆశించి కర్మ చేస్తే ఖచ్చితంగా పాపము పుణ్యము అనుభవించాల్సే ఉంటుంది. అందుకని భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ కర్మణ్యేవాధికారస్తి మా ఫలేషు కదాచన, కర్మల చేయి, కర్మ ఫలితాన్ని మాత్రం ఆశించకు అంటున్నాడు. ఇది చెప్పుకోవడానికి చాలా బాగుంది. ఏ ఫలితము ఆశించకుండా కర్మలు చేస్తే దానికి సంబంధించినటువంటి పాపపుణ్యాలు మనకు అంటవు. ఇది బాగానే ఉంది. కానీ ఒక సాధారణ మానవుడు, ఒక సగటు మనిషి ఏ ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేయడం సాధ్యమేనా? ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఒకవేళ గనుక మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ప్రపంచంలో ఎవరైనా సరే జీతం ఆశించకుండా, ఫలితం ఆశించకుండా, ఏ ఫలితాన్ని ఆశించకుండా అత్యంత శ్రద్ధగా కర్మలు చేయగలుగుతారా? దాదాపుగా దీనికి లేదు అనే సమాధానమే వస్తుంది. మరి ఫలితాన్ని ఆశిస్తే కర్మఫలాలు అంటుకుంటాయి. ఫలితాన్ని ఆశించకుండా మాత్రం కర్మలు చేయడం సాధ్యమే కాదు. మళ్ళీ శ్రద్ధగా చేయాలంట. ఇది భగవద్గీతదేముంది, ఆయన భగవంతుడు, అర్జునుడు ఒక మహాయోధుడు, వారికి సరిపోతుంది. గొప్ప గొప్ప మహానుభావులకైతే ఈ వాక్యాలన్నీ సరిపోతాయి. మామూలు సగటు మనిషికి ఏ ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేయడం సాధ్యమే కాదు. సంసార నిర్వహణ కోసం ఖచ్చితంగా ఫలితాన్ని ఆశించే ఏ కర్మలో ఏ ఉద్యోగంలో ఎక్కువ ఫలితం వస్తుందో చెక్ చేసుకుని మరి ఏ వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయో తనిఖీ చేసుకుని మరి అదే కర్మలు చేస్తూ ఉంటారు. మరి భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ ఈ విషయం ఎందుకు బోధించాడు? ఇక్కడ మనం అసలు మామూలు మనిషికి ఏ ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేయడం సాధ్యమవుతుందా? సాధ్యమే. ఎప్పుడంటే చూడండి, మామూలుగా మనకు ఇంత లాభం వస్తుంది అని తెలిస్తేనే ఆ పని చేయడానికి చాలా శ్రద్ధ పుడుతుంది. ఒకవేళ మీకు జీతమే ఇయ్యమో, మీరు రోజు వచ్చి శ్రద్ధగా పనిచేయండి అంటే ఆ శ్రద్ధ ఎలా పుడుతుంది? అది దాదాపుగా అసాధ్యం అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎటువంటి ఫలితాన్ని ఆశించకపోయినా సరే అత్యంత శ్రద్ధతో, ప్రేమతో పని చేయగలిగినటువంటి అత్యద్భుతమైనటువంటి రహస్యాన్ని భగవద్గీతలో భగవంతుడే చెప్పి ఉన్నాడు. ఆయన సమస్యకు పరిష్కారము కూడా ఆయనే మనకు వివరిస్తారు. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్య సిద్ధ్యో సమోభూత్వ సమత్వం యోగముచ్యతే.
ఆయన చెప్తున్నటువంటి టెక్నిక్ ఏంటంటే యోగస్థ కురు కర్మాణి, యోగస్థుడవై కురు కర్మ చెయ్యి. ఈ ఒక్క వర్డ్ని, ఈ యొక్క పదాన్ని మనం అర్థం చేసుకుంటే ఫలితం వచ్చినా రాకపోయినా కూడా ప్రతి మనిషి అత్యంత శ్రద్ధతో కర్మ చేసి దాన్ని భగవదర్పణ చేయగలిగినటువంటి బుద్ధి ప్రాప్తిస్తుంది. ఎలా అంటే చూడండి, యోగస్థ కురు కర్మాణి, యోగస్థుడవై కర్మ చెయ్యి. యోగస్థుడు అవ్వడం అంటే ఆ నిశ్చలానంద పరమాత్మ స్వరూపమునందు స్థితుడై ఉండటం అని అర్థం. అంటే ఆనంద స్వరూపుడైనటువంటి భగవంతునితో ఐక్యత పొంది కర్మ చెయ్యి అని అర్థం. ఏంటి ఈ మాటకు అర్థం? భగవంతుడితో ఐక్యమైపోయి కర్మ ఎలా చేయడం? ఇక్కడ భగవంతుడు అంటే సాక్షాత్తు ఆనంద స్వరూపుడు, అంటే ఆనందమే భగవంతుడు. ఆయన ఏమంటున్నాడంటే భగవంతునితో ఐక్యత పొంది కర్మ చెయ్యి అనే మాటకు అర్థం ఏంటంటే నువ్వు ఆనందంతో ఐక్యత పొంది కర్మను నిర్వహించు, అంటే ఆనందంగా ఉంటూ కర్మ చెయ్యి. యోగస్థ కురు కర్మ అని అంటే యోగం యొక్క పరాకాష్ట ఆనందాన్ని పొందటమే. మరి ఆనందంగా ఉంటూ కర్మను చెయ్యి. ఆనందం అంటే సుఖ దుఃఖాలకు అతీతమైంది. అంటే సుఖము దుఃఖము ఈ రెండింటికి కాకుండా పరమశాంతితో ఉండేదాన్ని మనం ఆనందం అంటాం. మరి ఆనందంగా ఉంటూ పనిచేస్తే ఫలితాన్ని ఆశించాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే చూడండి, మనం అసలు ఒక కర్మను ఆనందంగా ఎలా చేస్తాం? ఫలితం మీద దృష్టి పెట్టకుండా మన యొక్క సంపూర్ణమైనటువంటి ఎరుకతో, శ్రద్ధతో, ఒక ప్యాషన్తో ఎలా చేస్తాము అంటే ఖచ్చితంగా సాధారణ మానవులైతే మాత్రం ఆనందంగా ఉంటూ పనిచేయడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పట్లో కొంతమంది జీవనభృతి కోసం పని చేస్తారు, కొంతమంది విధి నిర్వహణ చేస్తారు. ఇక్కడ వర్క్, డ్యూటీ రెండు పదాలు ఉన్నాయి. వర్క్ అంటే డబ్బు కోసము శారీరక శ్రమ చేయడం లేదా మానసిక శ్రమ చేయడం. విధి నిర్వహణ కర్తవ్యము అంటే డబ్బు వచ్చినా రాకపోయినా డబ్బుతో జీతంతో సంబంధం లేకుండా నేను ఈ పని నిర్వహించడం నా ధర్మము అని ఒక నిబద్ధతతో చేసేదాన్ని కర్తవ్యం అంటాం. మనము డ్యూటీ అంటే కర్తవ్యం చేస్తున్నామా, వర్క్ చేస్తున్నామా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎవడి ప్రాతిపదిక అయితే, ఎవడి లక్ష్యం అయితే కేవలం డబ్బు సంపాదించడము, సర్వైవ్ అవ్వడం, జీవనభృతి కోసం డబ్బు సంపాదించుకోవడం మాత్రమే ఉంటుందో వాళ్ళు ఎప్పటికీ కూడా పనిని ఆనందంగా చెయ్యలేరు. వారు ఫలితాన్ని ఆశించకుండా చేయలేరు, చేసిన పనిని భగవదర్పణం చేయలేరు.
ఎందుకంటే వారి యొక్క మోటో మొత్తం డబ్బు సంపాదన ఉంటుంది. కానీ ఎవరైతే ఈ పని చెయ్యడమే నా ధర్మము అని భావిస్తారో వారిని కర్తవ్యోన్ముఖులు అంటారు. కాబట్టి డ్యూటీకి వర్క్కి మనము తేడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం కనుక ఈ విధంగా నిష్కామ కర్మయోగ భావనతో ఫలితాన్ని ఆశించకుండా కర్మను చేసి భగవదర్పణ చేసి చెయ్యాలంటే, ఫలితం ఏ ఫలితం రాకపోయినా అత్యంత శ్రద్ధగా పనిచేయాలంటే మనం మన కర్తవ్యం ఏంటో తెలుసుకోవాల్సి ఉంటుంది. కేవలము తన కర్తవ్యము మాత్రమే, తన కర్తవ్యంలో మాత్రమే మనిషి ఆనందంగా ఉండగలుగుతాడు. యోగస్థ కురు కర్మాని, ఆనందంగా ఉంటూ ఆనందంలో మమేకమై నువ్వు కర్మ చెయ్యి అంటే, ఏ పని చేస్తే నీకు పరమ సంతృప్తి కలుగుతుందో, ఆత్మానందం కలుగుతుందో, ఆత్మ సంతృప్తి కలుగుతుందో, ఒక్క రూపాయి జీతం మేము ఇవ్వం, మీరు పని చేయండి అంటే, ఏ పనిని మీరు ఒక రూపాయి జీతం తీసుకోకుండా రాదని తెలిసినా కూడా, ఒక్క రూపాయి ఫలితం రాదని తెలిసినా కూడా ఏ పనిని చేయడానికి పరమ శ్రద్ధను చూపిస్తారో, ఎక్కువ ఇష్టాన్ని కలిగి ఉంటారో అదే మీ కర్తవ్యం. కాబట్టి ఇక్కడ మీ కర్తవ్యం ఏంటో తెలుసుకోండి, మీ ప్యాషన్ ఏంటో తెలుసుకోండి, మీ పర్పస్ ఏంటో తెలుసుకోండి. ఎవడైతే తన యొక్క విధి లక్ష్యాన్ని, తన కర్తవ్య లక్ష్యాన్ని తెలుసుకుంటాడో, తన జీవన కారణాన్ని తెలుసుకుంటాడో, తన పర్పస్ను తెలుసుకుంటాడో, వాడు మాత్రమే తాను చేసే పనిలో మమేకమైపోయి ఫలితంతో సంబంధం లేకుండా అద్భుతంగా పనిచేయగలుగుతాడు. ఒక గొప్ప చిత్రకారుని తీసుకోండి. అతను పెయింటింగ్ వేసేటప్పుడు, చిత్రాన్ని చిత్రించేటప్పుడు ఈ చిత్రానికి డబ్బు వస్తుందో లేదో, ఇది నాకు మంచి పేరు తెస్తుందో లేదో, ఇలాంటి ఫలితాలు ఏమీ ఉండవు. కేవలం అతని సమస్త ఏకాగ్రత మొత్తము ఆ చిత్రాన్ని చిత్రిస్తూ పరమానందాన్ని పొందుతూ మమేకమైపోయి అందులో ఉంటారు. ఒక మంచి సంకీర్తన ఆలపించే గాయకుడు పాట పాడుతూ ఆ యొక్క పాటలో నిమగ్నమైపోయి ఆనందంలో మమేకమైపోయి దాన్ని అద్భుతంగా ఆలపిస్తాడు. అదేవిధంగా ఒక శిల్పాన్ని చెక్కే శిల్పి సంపూర్ణ ఏకాగ్రతతో, పరమానందంతో, అత్యంత శ్రద్ధతో శిల్పాన్ని చెక్కుతాడు. శిల్పాన్ని చెక్కేటప్పుడు నాకు సరిగ్గా డబ్బులు వస్తాయో లేదో ఇటువంటి ఆలోచన ఉండదు. ఎవరైతే తన జన్మ కారణాన్ని తెలుసుకుంటారో, జన్మ కారణం అంటే యావత్ జీవితం మొత్తం నువ్వు ఏ కర్తవ్యాన్ని నిర్వహించాలో అదన్నమాట. కాబట్టి నీకు పరమానందాన్ని, పరమ సంతృప్తిని కలుగజేసే కర్మ ఏది ఉందో ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది.
Find your passion. నీ ప్యాషన్ ఎందులో ఉందో దాన్ని మాత్రమే నువ్వు ఫలితం రాకపోయినా కూడా అత్యంత శ్రద్ధగా, ప్రేమగా, ఏకాగ్రతగా చేయగలుగుతావు. ఈ విధంగా మీ యొక్క లక్ష్యాన్ని తెలుసుకొని మీరు ఆనందంగా చేయగలిగినటువంటి కర్మను ఎంచుకొని మీరు చేసే ప్రతి కర్మను ప్రేమతో, శ్రద్ధతో చేస్తూ ఫలితాన్ని భగవంతుడికి వదిలేయడమే నిష్కామ కర్మయోగం. లోకంలో ఇప్పుడు గృహస్థులైన వారందరికీ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గమే పాటించదగింది. ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గానికి మాత్రమే వారందరూ కూడా అర్హులు. కాబట్టి మన యొక్క ప్యాషన్ని మనం తెలుసుకున్నప్పుడు, మన పర్పస్ని మనం తెలుసుకున్నప్పుడు, అప్పుడు మాత్రమే మనకు ఫలితంతో సంబంధం లేకుండా ఆ కర్మను ప్రేమతో, శ్రద్ధతో చేసి భగవంతునికి అర్పణ చేయగలుగుతాం. యోగస్థ కురు కర్మాని సంగం త్యక్త్వా ధనంజయ. సంగం అంటే ఆ ఫలితాన్ని త్యజించి ఆనందంతో మమేకమైపోయి నువ్వు కర్మను చేయాల్సి ఉంటుంది. సిద్ధ్య సిద్ధ్యో సమోభూత్వ సమత్వం యోగముచ్యతే. సిద్ధి అసిద్ధి అంటే ఈ పని సక్సెస్ అవుతుందో లేదో దాంతో సంబంధం లేకుండా ఎవడైతే ఆనందంతో కర్మ చేసి భగవంతునికి అర్పణ చేస్తాడో వానికి సమత్వం సిద్ధిస్తుంది, అంటే స్థితప్రజ్ఞత సిద్ధిస్తుంది. అంటే కష్టమైన, నష్టమైన, లాభమైన ఏదైనా సరే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే వాడు సదా చిరునవ్వుతో శాంతిగా ఉండగలుగుతాడు. ఇదే మనం సాధించాల్సిందే. ఈ విలువైనటువంటి మానవ జీవితంలో మనం సాధించాల్సిన పరమ లక్ష్యం ఇదే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు చేసే కర్మను డబ్బు ప్రాతిపదిక పైన కాకుండా మీ ఆత్మ సంతృప్తిని కలిగించే కర్మను ఎంచుకుని ఆ కర్మ చేయడంలో ఉద్యుక్తులవ్వండి. ఆ కర్మను నిష్కామ భావనతో భగవంతుడి కోసం, భగవంతుని ఆనందం కోసం చేస్తున్నాను అన్నటువంటి భావనతో ఆయనకి అర్పణ చేయండి. ఖచ్చితంగా నీ యొక్క ఉత్తమ పురుష ప్రయత్నానికి, నీ అర్హతకు తగినటువంటి ఫలితాన్ని ఈశ్వరుడే నీకు ప్రసాదిస్తాడు. కాబట్టి అయ్యో మనకు ఫలితం రాకపోతే ఎలాగా అన్నటువంటి సంశయం అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే తననే శరణు వేడి తన కోసమే పని చేస్తారో వారి యొక్క యోగక్షేమాలను తానే వహిస్తానని భగవంతుడు మాటిచ్చి ఉన్నాడు. కాబట్టి సాధకులందరూ కూడా ఈ రోజు నుంచే మీకు ఆనందాన్ని కలిగించే కర్మను చేస్తూ దాన్ని ఈశ్వరార్పణ చేయండి. భగవాన్ రమణులు అంటారు, ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధకం ముక్తి సాధకం. కాబట్టి నిష్కామ కర్మయోగం వల్ల, ఈశ్వరార్పణ కర్మ వల్ల చిత్తము శుద్ధి కలుగుతుంది. శుద్ధి కలిగినటువంటి మనస్సే మోక్షానికి మార్గాన్ని ఇస్తుంది. నమస్తే.